హాయ్ అండి, welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక స్పెషల్ వీడియో అనమాట. సో మీకైతే చూడంగానే నవ్వు వచ్చింది అని నేనైతే అనుకుంటున్నాను. జస్ట్ అండి, జస్ట్ ఫర్ ఫన్ మాత్రం చేశాను. దీనైతే ఎవరిని ఉద్దేశం చేయలేదు. జస్ట్ అందరూ నవ్వుకోవాలి. ఎప్పుడు రొటీన్గా టిప్స్ లేదంటే క్లీనింగ్, హౌస్ మేకింగ్ ఇదే కదా. సో ఎప్పుడు బోర్ కొట్టేస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఈరోజు చిన్న వీడియో స్పెషల్గా చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందని, మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దే. మీ ఫ్రెండ్స్ అందరి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. ఓకేనా? సరేనండి, వీడియో చూసేయండి. వీడియో చూసినాక మీకు ఏదైనా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. సో నాకైతే I hope everyone like this video. ఓకేనండి, ఉంటానండి, బాయ్. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
బిందు, మీ పేరెంట్స్ వస్తున్నారంట.
ఇది అమ్మ వాళ్ళు వస్తున్నారా? ఎప్పుడంట? రేపు వస్తున్నారా? అవునా, నిజంగానా? అబ్బా, నాకు ఎంత సంతోషంగా ఉందో నేను చెప్పలేకపోతున్నానండి. ఏమండి మరి మా అమ్మకి స్వీట్స్ అంటే ఇష్టమండి. మా నాన్నకేమో యాపిల్ కాయలు దానిమ్మకాయలు అంటే ఇష్టమండి. మరి మా అన్నయ్యకేమో మా అన్నయ్యకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. మా అన్నయ్యకి అంతేకాకుండా రాజమండ్రి స్వీట్స్ ఉంటాయి కదా స్పెషల్గా, అవి అంటే మా అన్నయ్యకి ఇష్టం చాలా. మా మరదలకి వచ్చేసరికి దానికి వచ్చేసరికి మంచి మంచి డ్రెస్సులన్నా మంచి మంచి చీరలన్నా ఇష్టం అండి. ప్లీజ్ అండి, అవన్నీ తీసుకొద్దామండి. మన ఇంటికి ఫస్ట్ వస్తున్నారు కదా, బాగుంటుంది కదా, మనం తీసుకొచ్చి పెడితే బాగుంటుందండి. మనం బాగా చూసాం అనుకుంటారు మా అమ్మ వాళ్ళందరూ కూడా. ప్లీజ్ అవన్నీ తీసుకొచ్చేసేయండి. తెచ్చేస్తారు కదా, మీరు తెస్తే మన గురించి మా అమ్మ వాళ్ళు చాలా బాగా అనుకుంటారు, మా అల్లుడు బాగా చూసారు అనుకుంటారండి. ఓకే కదా, తీసుకురండి, మర్చిపోవద్దే. ఓకేనండి.
రేపు మీ అత్తగారు మామగారు వస్తున్నారంట.
ఏంటి? అవునా, ఎప్పుడు వస్తారంట? రేపా? ఇప్పుడు దేనికి వస్తున్నారంట అత్తయ్య మామయ్య వాళ్ళైనా? అవునా? బా, నాకైతే అస్సలు ఏం బాగాలేదండి. నేను మీకు మార్నింగ్ చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడే మీకు చెప్దాం అనుకున్నాను. నాకు అసలు ఏం బాగాలేదు, అసలు బాగా హెడేక్, అసలు ఒళ్ళు పట్టుకుంటే కాలిపోతుందేమో అన్నట్టుగా ఉంది నాకైతే. ఇప్పుడు ఎట్లా అండి మరి, అత్తయ్య మామయ్య వస్తున్నారంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా, నేనేం చేయలేనండి, నాకు అస్సలు ఓపిక లేదు. పోనీ ఈసారి ఎప్పుడన్నా 4 రోజులు ఆగి రమ్మని చెప్పొచ్చు కదా, బాగోదంటారా? సరేనండి, అయితే పని మనిషిని పెట్టించండి. ఇంత పని నేను చేయలేనండి, ఇంతమందికి చేయాలంటే కష్టం కదా, నా వల్ల కాదండి, నాకు అస్సలు ఓపిక లేదండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోనండి, నేను అందరిలాంటిదాన్నే కదా, ప్లీజ్ అండి అర్థం చేసుకోనండి. ఓకేనా? అంతేకాకుండా మరి నేను ఏం చేయలేదండి, బాహుళ్ళంతా నొప్పులండి నాకైతే. పని చేసి చేసి కాళ్ళు నొప్పులు అంతా నొప్పులు వచ్చేస్తున్నాయి, అస్సలేం బాగాలేదు. అందుకని కొంచెం రేపు ఎల్లుండి కొంచెం ఫుడ్ కూడా బయట నుంచి తెచ్చేయండి. అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత ఏమి పెట్టకపోతే బాగుండదు కదా, సరేనా? సరేనండి. ఏమనుకోవద్దే, ఇది ఒక్కసారికి ఇలా అడ్జస్ట్ చేయండి. మళ్ళీ అత్తయ్య మావయ్యలకి ఏం పెట్టించకుండా ఏం చేయకుండా ఉంటే బాగుండదు కదా. ప్లీజే, అసలు ఏమనుకోవద్దు, నాకు అస్సలు బాగాలేదండి, అర్థం చేసుకోనండి. ప్లీజ్ అండి. ఓకేనండి, అలాగే ఓకేనండి. అబ్బబ్బబ్బబ్బ, ఎన్ని చీరలు దేవుడా, ఎన్ని చీరలు, ఎంత బాగున్నాయో బాబోయ్. ఓ, ఎంత బాగుందో ఈ పర్పుల్ భలే ఉంది కదా, సూపర్గా ఉంది కదా చీర, భలే ఉంది కదా చీర అయితే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది చూడండి చీర అయితే, నాకు ఎంత భలే ఉంది. ఈ కలర్ అయితే నాకు భలే సూట్ అవుతుంది తెలుసా. అబ్బా ఈ చీర చూడండి ఎంత బాగుందో చూడండి, ఈ చీర ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదా, డిజైన్ చాలా సూపర్గా ఉంది కదా, చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేసిందండి చీర అయితే. అబ్బా బ్లూ ఇది భలే ఉంది, ఇంకా బాగుంది చీర అయితే, చాలా బాగుంది చీర అయితే, చాలా చాలా బాగుంది కదా ఈ చీర అయితే.
ఏ ఆ చీర ఏం బాగుందే?
ఏంటి బాగాలేదా? ఏంటి నాకు బాగాలేదా చీర? ఈ కలర్ చూడు ఎంత బాగుందో చూడు, నాకు బాగాలేదంటావా? నాకు బాగాలేదా? సరిగ్గా చూడు, నాకు బాగాలేదా? నాకు బాగాలేదా చీర? నాకు బాగాలేదా? నాకు బాగాలేదా? నాకు బాగాలేదా? చూడు సరిగ్గా చూడు, చూడు సరిగ్గా చూడు. ఇలా ఉంటుంది చీరలు కొన్నప్పుడు మన ఫీలింగ్. చెప్పవే. ఏం చేస్తున్నా? నేనా? నేను ఆకాశ దీపం సీరియల్ చూస్తున్నానే. ఆకాశ దీపం అంటావా? అది కార్తీక దీపం పార్ట్ 2 అంట. అదేనే మా టీవీలో వచ్చిందిగా ఆ సీరియల్. కార్తీక్ బాబు, దీప వాళ్ళు వస్తారు కదా, భలే బాగుంటుందిలే సీరియల్ అయితే, చాలా బాగుంటుంది. నువ్వేం చేస్తున్నా? ఏంది ఏం సంగతులేంది? ఏంది అవునా? ఆహా, ఏంది హైదరాబాద్ అపార్ట్మెంట్ కొన్నారా? అపార్ట్మెంట్ కాదా, ఇండివిజువల్ హౌస్ కొన్నారా? అబ్బో, ఇండివిజువల్ హౌసా హైదరాబాద్లోనా? నువ్వు గ్రేటమ్మా. ఎంతైంది? ఏంది ఏంటి ఎంతైంది? 3 కోట్లయిందా? వాయమ్మో, 3 కోట్ల? ఆహా, ఇంకా ఏం చేస్తుంది అమ్మాయి? ఏం చేస్తుంది అమ్మాయి? బాగుందా? అమ్మాయి జాబ్కి వెళ్తుందా? జాబ్కి వెళ్తుందా? ఎంతంట? ఏంది మీ అమ్మాయికి ఎంత వస్తుంది జీతం? ఏంది నెలకు 2 లక్షలా? వాయమ్మో, 2 లక్షలు వచ్చిందా?
ఆ, అంత ఇంట్లో నిచ్చిద్దా? ఏంది నగలు కొనుక్కుంటుందా? సరేలే మంచిదేగా, ఆడపిల్ల కదా, పెళ్లి చేసుకోవాలిగా. పెళ్లి చేసుకున్నప్పుడు నీకు కొంచెం ఖర్చులు తగ్గుతాయిలే, అంతేలే. అవునవును. ఉమ్. ఉమ్. ఏంటి సర్ప్రైజింగ్ న్యూసా? ఏంటి అది? ఏంటి సర్ప్రైజ్ ఏంది? ఆ? ఆ, వడ్డాణం కొన్నావా? వాయమ్మో, నువ్వు వడ్డాణం కొన్నవింది? ఆ? ఏంది ఆ ఎకరం నడుముకి వడ్డాణం కొన్నావా? వాయమ్మో, ఆ ఎకరం నడుముకి వడ్డాణం ఏంది తెల్ల? ఆ? ఎంత? 50 లక్షలు అయిందా? ఓయమ్మా ఓయమ్మా, 50 లక్షలు ఏందే వడ్డాణం ఏందే? యా నుంచి వచ్చినాయి ఇన్ని డబ్బులు నీకా? మీ ఆయన కొనిపెట్టాడా? మీ ఆయనే కొనిపెడతాడే, మీ ఆయన పక్కింటి ఆయన కొనిపెడతాడా ఏంది నీకు? ఆ? అవునా, బాగుందా? మరైతే ఫోటో పెట్టి చూస్తా నేను సాయంత్రం, సరేనా? వాట్సాప్లో ఫోటో సెండ్ చెయ్యి. చూస్తాలే. సరే సరే. అబ్బాయి ఫారిన్ వెళ్ళాడుగా మొన్న, అమెరికా పోయాడంటగా, ఎట్టున్నాడు? అంత బాగున్నాడా? అంత బాగుందంట అక్కడ? అవునా, సరే సరే. ఏంది పిల్లాడికి సంబంధాలు చూడవా ఏంది? పిల్లాడికి 25-30 ఏళ్ళు లేవు? ఉన్నాయా? ఎంత, 25 ఏళ్ళేనా? దీని కొడుక్కి కానీ 25 ఏళ్ళు అని చెప్పింది. అవునా, మరి సంబంధం చూడకూడదా మా వైపునా? మర్చిపోయానే, అక్కడ విజయవాడలో సంబంధం ఉందంట. ఆ? విజయవాడలోనా? బాగా ఉన్నోళ్ళంటే బాగా పొలాలు గికరాలు, పొలాలు నగలు, అమ్మాయి కూడా బాగుంటుందంట, ఎర్రగా బుర్రగా, మీకు బాగా సరితూగుతారులే. మీరు మీకున్న డబ్బుకి వాళ్ళు బాగా లక్షాధికారులు అంట, కోటీశ్వరులు అంట, లక్షాధికారులు కూడా కాదు, అంత బాగుందంట సంబంధం, మంచి సంబంధం అంట. చూడమంటావా? సరే అడుగుతాలే, మా చుట్టాలు ఉన్నారు అక్కడ, మా పిన్ని వాళ్ళు ఉన్నారు, మా పిన్ని వాళ్ళు కనుక్కొని చెప్తాను ఏ విషయం నీకు. చెప్తాలే. ఇంకేంది, ఏం సంగతులు ఇంకా? ఆ? అంత బాగున్నారు కదా, అంత క్షేమంగా ఉన్నారు కదా? సరే అయితే. సరే సరే అయితే ఓకే. సరే అయితే ఉంటా మరి అయితే, బాయ్. బాయ్. నాకు ఫోన్ చేసింది ఈమె. ఎందుకు చేసింది? ఆమె కొన్నాను సంగతి చెప్పడానికి చేసింది, లేదంటే చేయదు. ఎందుకు చేసింది? చేయదు, ఏదైనా అవసరమైతేనే చేసింది, అవసరం లేకపోతే ఎందుకు చేస్తే అస్సలు చేయదు అనమాట. ఇప్పుడు అవసరమైంది కాబట్టి, అవసరం అంటే ఏంటి? అది కొన్నది అని చెప్పడానికి. అది కొన్నానని సంగతి ఎవరికొకరు చెప్పుకోవాలిగా, లేదంటే దానికి ఆనందం తీరదు కదా. అందుకని కొన్నానని చెప్పుకోవడానికి ఫోన్ చేసింది అనమాట, లేదంటే చేయదు. లేదంటే నేనేదన్నా కొన్నానని తెలిస్తే అప్పుడు చేసింది ఫోన్. ఎందుకు? నేను కొన్నాను, ఏం కొన్నాను, ఎంత కొన్నాను, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి కొన్నాను, ఎలా కొన్నాను, ఎవరు కొనిపెట్టారు, ఇవన్నీ గుచ్చి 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 అడగాలి కదా, అందుకని చేసింది అనమాట. అది సంగతి. అది లేదంటే చేయదు. అది మా ఫ్రెండ్ అనమాట, మా ఫ్రెండ్ ఇది. అవును అంతే, అలాగే ఉంటారు, అంతే అంతే. అబ్బో, ఏం కానీ కొనదమ్మా. అంత పెట్టుకున్నాను ఇంత పెట్టుకున్నాను అని చెప్పుకుంటుంది. మాకు లేదా ఏంటి? అదే ఆమెకే ఉన్న పెద్ద గొప్పలు, పెద్ద గొప్పలు పోతుంది. కానీ బాగుంది మోహన్. ఓ చాలా వడ్డాణం అంట, ఎంత అయిందో వడ్డాణం, 50 లక్షలు వడ్డాణం అంటే చిన్న మాట. వాయమ్మో. ఎంతైనా గ్రేట్ అమ్మా, వాళ్ళు వాళ్ళ ఆయన అంతా గ్రేటే నిజమేనమ్మా. నేను ఎప్పుడు కొంటానో, నాకు ఎప్పుడు మా ఆయన కొని పెడతాడో, వడ్డాణం ఎప్పుడు కొని పెడతాడో, హారాలు ఎప్పుడు కొని పెడతాడో, ఇవన్నీ ఎప్పుడు కొని పెడతాడో ఏమమ్మా.
సో ఇదండి ఈరోజు వీడియో అయితే. జస్ట్ ఫర్ ఫన్ కోసం చేశాను అంతేను. సో ఎవరిని ఇమిటేట్ చేయడం కోసం కాదు, ఎవరిని ఏమీ చేయడం కాదండి. జస్ట్ కొంచెం రొటీన్కి భిన్నంగా ఉండాలి, కొంచెం చేంజ్గా ఉండాలనిపించింది కాబట్టి ఈ వీడియో చేశాను. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే ఇంకా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep watching Bindu the home maker channel.